అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర గడుస్తుంది. ఈ ఏడాదిన్నర కాలంలో ప్రభుత్వంపై ప్రజల్లో ఉన్న అభిప్రాయం ఏంటో ప్రభుత్వం తెలుసుకుంది. రీసెంట్గా వాళ్ళు చేసినటువంటి సర్వేల ఆధారంగా ప్రభుత్వం మీద 51% మంది సంతృప్తిగా ఉన్నారు, 49% మంది అసంతృప్తిగా ఉన్నారు. ఈ 51% మంది సంతృప్తిగా ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ రాష్ట్రంలో ప్రభుత్వం అందజేస్తున్నటువంటి సంక్షేమ పథకాల మీద, రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి అన్ని నిర్ణయాల మీద సంతృప్తిగా ఉన్నట్టు ప్రభుత్వం తెలియజేసింది. మిగిలిన 49% ప్రజలు అసంతృప్తిగా ఉన్నారంటున్నారు కదా, ఆ 49% మంది ప్రజలు ఏ అంశాల మీద అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారో కూడా ప్రభుత్వం వెల్లడించింది. దీంట్లో 17% మంది రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి సరిగ్గా లేదని చెప్పి అసంతృప్తి వ్యక్తం చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా గ్రామీణ ఏజెన్సీ ప్రాంతాల్లో రోడ్డు పరిస్థితి అస్సలు బాగోలేదని చెప్పి వాళ్ళు అసంతృప్తి వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇక 5.3% మంది పట్టణ కార్పొరేషన్ ప్రాంతాల్లో ఈ డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేదని చెప్పి వాళ్ళు అసంతృప్తి వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇక 3.8% మంది కొత్తగా ఇళ్ల నిర్మాణ విషయంలో కానీ, లేకపోతే కొత్తగా ఇళ్ల స్థలాలు ప్రభుత్వం ఇచ్చే విషయంలో కానీ సరిగ్గా పనిచేయట్లేదని చెప్పి అసంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. 3.3% మంది నిరుద్యోగులు ఉద్యోగాలు సరిగ్గా అందటం లేదు అని చెప్పి అసంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. 2.4% మంది వ్యవసాయ రంగంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం, ప్రభుత్వం సరిగ్గా వ్యవసాయ రంగం మీద దృష్టి పెడతలేదు అని చెప్పి అసంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. పథకాల విషయంలో 1.1% మంది అసంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. 1.1% మంది భూ వ్యవహారాల విషయంలో అసంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. 0.4% మంది విద్యుత్ విషయాల్లో అసంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. ఓవరాల్గా 51% మంది ఏమో సంతృప్తిగా ఉన్నారు, 49% మంది ప్రజలు అసంతృప్తిగా ఉన్నారు. ఏదో ఒక సమస్యతో 10 రకాల సమస్యలు తీసుకుంటే ఆ 10 రకాల్లో ఒక సమస్య ఉన్నా కానీ అసంతృప్తిగానే భావించింది ప్రభుత్వం ఈ సర్వేలో. ఈ సర్వే ఆధారంగా ప్రభుత్వం రియాలిటీలో బతుకుతుంది. గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం మాదిరి రియాలిటీలో కాకోకుండా ప్రజలు ఏ విషయం మీద ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందిని ఏ రకంగా పరిష్కరించాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇప్పుడు ఈ 49% మంది ఎవరైతే అసంతృప్తి వ్యక్తం చేశారో వాళ్ళకున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ప్రభుత్వం దృష్టి పెడుతుంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం జరిగింది. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం 151 సీట్లతో గెలిచిన తర్వాత అసలు అసంతృప్తే లేదు. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి మేము విచ్చలవిడిగా సంక్షేమ పథకాలు అందజేసాం కాబట్టి ఇంక ఎటువంటి అసంతృప్తి లేదు అని చెప్పి 175కి 175 కొట్టేస్తామని చెప్పి విర్రవీగారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఆ విధంగా విర్రవీగట్లేదు, రియాలిటీలో బతుకుతున్నారు వీళ్ళు. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల అభిప్రాయం ఏంటో ప్రభుత్వం మీద తెలుసుకుని వాళ్ళకి అనుగుణంగా పనిచేయడానికి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఓవరాల్గా ఈ 18 నెలల కాలంలో కూటమి ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉంది అని చెప్పి నన్ను అడిగితే కనుక గత ప్రభుత్వం కంటే చాలా బెటర్గా ఉంది అని అయితే చెప్పగలను నేను. సో మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ 18 నెలల కాలంలో కూటమి ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉంది? ఈ వీడియో నచ్చితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.